Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీ టేస్టీగా సింపుల్గా క్విక్గా రంజాన్ రోజున షీర్ కుర్మాని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు ఇప్పటివరకు నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూసి వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి కొన్ని బాదం పప్పు, వేరొక బౌల్లోకి ఒక 7 నుంచి 8 వరకు ఎండు ఖర్జూరం, తర్వాత ఒక బౌల్లోకి జీడిపప్పును తీసుకొని ఇవన్నీ మునిగే వరకు వాటర్ని వేసుకొని వీటిని కనీసం ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా 4 అవర్స్ తర్వాత వీటిపై ఉన్న పొట్టును తీసేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని ఇందులోకి ఒక 1 లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఈలోపు వేరొక స్టవ్ మీద ప్యాన్ని పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని నానబెట్టి పొట్టు తీసుకున్న బాదం పప్పును వేసుకోవాలి. తర్వాత నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పును కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఎండు ఖర్జూరాన్ని కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిరోంజి పప్పును వేసుకోవాలి. ఇది నానబెట్టాల్సిన అవసరం లేదండి. మనకి షీర్ కుర్మాలోకి ఈ చిరోంజి పప్పు అనేది కంపల్సరీ అండి. ఇది ఉంటేనే మనకి పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేయించుకోవాలి. ఇందులోకి కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి పాయసం అంత టేస్టీగా ఉంటుంది. ఇవి ఒక 50% వేగిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి అవసరమైతే ఇంకొంచెం నెయ్యిని వేసుకొని ఇందులోకి సన్నటి సేమియాని వేసుకోవాలి. ఇది మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్లో ఉంటుంది. ఇది ఎక్కువగా మనకి రంజాన్ టైంలో దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఈ సేవ్ మొత్తం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా నిదానంగా వేయించుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి వేరొక స్టవ్ మీద పాలు అనేది మరుగుతూ ఉన్నాయి కదా, వాటిని నిదానంగా కలుపుకుంటూ మీగడ కట్టకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా ఈ మరుగుతున్న పాలలోకి పంచదారని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 250 గ్రామ్స్ వరకు వేస్తున్నానండి. ఈ పంచదార ప్లేస్లో మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ అవైలబుల్లో ఉన్నా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పంచదార మొత్తం కరిగే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ లేని వాళ్ళు ఒక 250 గ్రామ్స్ వరకు పంచదారని వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర రోజ్ వాటర్ అవైలబుల్లో ఉన్నా కూడా రోజ్ వాటర్ని వేసుకున్నా కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇదంతా బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకోవాలి.
ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న సేవ్ని వేసుకోవాలి. ఇలా సేవ్ని వేసుకున్న తర్వాత మనకి ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదండి. మనకి ఇది హై ఫ్లేమ్లో ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఒక పొంగు రాగానే దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి వేడి మీద తినే కంటే కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా రంజాన్ స్పెషల్ షీర్ కుర్మాని. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.